తూర్పు తీరంలో ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డికి బ్రహ్మరథం. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన మత్స్యకార గ్రామాలు కడలి హోరును తలపించేలా నినాదాలు. కావలి మండలంలోని తూర్పు తీర ప్రాంత గ్రామాలు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి బ్రహ్మరథం పట్టాయి. ఎన్నికల ప్రచారంలో భాగంగా తీరంలోని కొత్త సత్రం నుంచి తుమ్మలపెంట వరకు ఉన్న పది మత్స్యకార గ్రామాల్లో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి శనివారం ప్రచారం నిర్వహించగా గ్రామాలకు గ్రామాలే కదిలి వచ్చి స్వాగతం పలికాయి. సముద్రంలో వేటే జీవనాధారంగా బతికే మత్స్యకారులు, మహిళలు, యువత, సంక్షేమ పథకాలతో లబ్ధి పొందిన లబ్ధిదారులు, పింఛన్తో జీవనం సాగిస్తున్న వృద్ధులు, ఇలా అన్ని వర్గాల ప్రజలు కానీ విని ఎరుగని రీతిలో స్వాగతం పలికారు. ఒకవైపు భానుడు భగభగమండుతున్నా, తీరంలోని ఉక్కపోత వాతావరణంలో శరీరాలు చెమటలు కక్కుతున్నా లెక్క చేయకుండా తమ అభిమాన నాయకుడి కోసం పొలిమేరల నుంచి బారులు తీరారు.
గుండెలన్నీ ఒకటిగా నీ పేరు తలిసెను.
మహిళలు మంగళహారతులతో స్వాగతం పలుకుతూ టెంకాయలు, గుమ్మడికాయలతో దిష్టి తీస్తూ విజయం చేకూరాలని ఆశీర్వదించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కావలి మండలంలోని మత్స్యకార గ్రామాల్లో శనివారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తీరం వెంబడి ఉండే పది గ్రామాల్లో పర్యటించి మత్స్యకారులతో మమేకమయ్యారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, మత్స్యకారుల జీవన స్థితిగతులు తదితర అంశాలు చర్చిస్తూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని విజ్ఞప్తి చేశారు. రానున్న ఎన్నికలు తీర ప్రాంత ప్రగతికి అత్యంత కీలకమని తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసం అమలు చేసిన పథకాలు, మత్స్యకారుల వేట నిషేధ సమయంలో చెల్లించే పరిహారాన్ని రెట్టింపు చేయడం, ప్రమాద బీమాను పది లక్షల రూపాయలు పెంచడం, రాయితీపై డీజిల్ పడవలు అందించడం జగన్కే సాధ్యమైందన్నారు. మత్స్యకారుల జీవితాలు బాగుపడాలంటే మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలోనే తీర ప్రాంతానికి మంచి రోజులు మొదలయ్యాయని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. రామాయపట్నం పోర్టు, జువ్వలదిన్నె హార్బర్ల ద్వారా మత్స్యకార యువతకు స్థానికంగానే ఉపాధి లభిస్తుందని తెలిపారు. గతంలో మాదిరి కర్ణాటక, గుజరాత్, కేరళ, తమిళనాడు వంటి దూర ప్రాంతాలకు వలసలు వెళ్లాల్సిన అవసరం ఉండబోదన్నారు. మళ్లీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే పోర్టు, హార్బర్ అనుబంధ పరిశ్రమలు, జువ్వలదిన్నె హార్బర్కు అనుబంధంగా యాభై ఎకరాల్లో ఇంటిగ్రేట్ ఫుడ్ పార్క్ నిర్మాణం చేపట్టనున్నట్లు వివరించారు.
మత్స్యకారులంతా మే పదమూడవ తేదీన జరగనున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి కావలి ఎమ్మెల్యేగా తనను, నెల్లూరు ఎంపీగా విజయసాయిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ప్రభంజనం ప్రభంజనం జగన్ ఒక ప్రభంజనం, ప్రకంపనం ప్రకంపనం పచ్చల ప్రకంపనం.
నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. నువ్వు ఒక మొక్కని దైవ కణం, ఎల్లరూ మెచ్చిన దివ్య గుణం, లెక్కకు మించిన మంచితనం జగన్మోహన. నీ మది తేనె కణం, నీ అడుగే సంచలనం, రణశంఖారావం పూరించిన వీరత్వం, అలుపెరగని నేతృత్వం, వెనుదీయని ధీరత్వం, సేవే నీ తత్వం, మళ్ళీ నీదే దిగ్విజయం. అరరర నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. నాన్నే పోయిన వేళ నువ్వు పుట్టెడు దుఃఖం దాస్తూ చిరునవ్వును చిందిస్తే అపనిందే వేశారు. ఢిల్లీ పీఠాన్నేమో ఢీ కొడుతూ ఎదురిస్తుంటే ఓ గమ్యం లేదంటూ అవహేళన చేశారు. రాజన్నకు బిడ్డవు అంటూ ప్రజలంతా అభిమానిస్తే ఆర్థిక నేరాలే నీపై మోపారు. ఆ మబ్బులు సూర్యుని చుట్టి బంధించగా చూసిన తీరు, దుష్టులు వేధిస్తే పెనుకుట్రలు చీల్చావు. ఎండకు వానకు చలికి తల వంచక యాత్రే చేసి నువ్వు అందరి గుండెల్లో స్థానాన్నే పొందావు. చిత్తుల మారుల పొత్తుల ఎత్తులు ధీరుడిలాగా చిత్తు చేసి ధర్మం గెలిచి ముఖ్యమంత్రివే అయ్యావు. రరరరర! నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన.
పదవికి ఎక్కిన వేళ ఖజానా ఖాళీగుంటే, కరోనా రాష్ట్రాన్నే ఘోరంగా భయపెడితే, ధైర్యంతో ప్రజలను కాచి కష్టంలో గట్టెక్కించి రాష్ట్రానికి సంక్షేమం అభివృద్ధే చూపావు. ఆంగ్లం విద్యందిస్తూ చదువులకే తండ్రయ్యావు, వైద్యం అందిస్తూ నారాయణుడయ్యావు. పేదలకే ఇళ్ళిచ్చి నీడను నువ్వే కల్పించావు, రైతు భరోసాకే కేంద్రాలే కట్టావు. సచివాలయాల నుంచి వాలంటీర్లను సేవ.